ఉండే పో రైతుకి పోదాలా.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఎనిమిదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఫ్రెండ్స్, మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందడి అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది ఒంగోలు కాటు కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కడపలో.
కడపలలో ఉంది. ప్రస్తుతం రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
రేట్ డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఎనిమిది వేలకు ఆ కోడిపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
రైట్ సైడ్.
కుడిపక్క గ్యారంటీనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు? గిరిగెట్ల వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రైట్, రైతులే కదా? సేద్యపు కూడా కదా ఇది? నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై మూడు సున్నా ఆరు ముప్పై నాలుగు ముప్పై నాలుగు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై మూడు సున్నా ఆరు లాస్ట్ ముప్పై నాలుగు. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి దేశీయ పేరు సీమకాడి, మసీదుపురం వాసస్సులు, లక్ష పది లోపల అడుగుతున్నారు, ఆయన పది పైన అంటున్నాడు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా కొంచెం పోయిన వారితో కలిసి పోల్చుకుంటే కొంచెం ఎదురు ఈ వారం తక్కువనే కనిపిస్తుంది ఎదురద్ది. ఏం చెప్పారు నాకు కాడి రేటు ఇది?
ఒకటి పదే చెప్తాను.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు. రైట్, భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దూదేకొండ.
దూదేకొండ వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై యాభై నాలుగు డెబ్బై డెబ్బై ఐదు.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై యాభై నాలుగు లాస్ట్ డెబ్బై ఐదు. ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
ఒకటి అరవై
One lakh sixty five thousand plus. మరి లక్ష అరవై ఐదు వేలకు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పట్టుకొని చూడ సార్, దూదేకొండ.
దూదేకొండ వాయిస్.
అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఒకటి యాభై ఎనిమిది డెబ్బై నాలుగు.
అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఒకటి యాభై ఎనిమిది లాస్ట్ డెబ్బై నాలుగు. రైట్.
ఒకటి నలభై ఐదునా.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి కలపారి ఎక్కడ అది కలపారి?
కోడుమూరు దగ్గరన.
రైట్, నెంబర్ చెప్పండి.
ఎనభై తొంభై ఆరు అరవై ఆరు సున్నా ఏడు నలభై ఐదు.
ఎనభై తొంభై ఆరు అరవై ఆరు సున్నా ఏడు నలభై ఐదు. బిగ్ సైజులో అవుతున్నటువంటి ఒంగోలు సేద్యపు కాడి కనిపిస్తున్నాయి మనకు. గట్లనే ముందుకెళ్దాం. మొత్తానికి ఇక్కడ కూడా రెండు జతలే కనిపిస్తున్నాయి. మరి సపరేట్ సపరేట్ రెండు జతలు రొక్కలువేనా ఇవి?
ఇంకా అయిపోయి.
అవి ఏం చెప్పిండావు?
చెప్పండి, చెప్పు.
వేడని చెప్తే చెప్తే కదా.
ఒకటి పది.
లక్ష పదివేలు ఈ కాడి. ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు.
తొంభై ఐదు.
తుమ్లమ్మిడి వాచెస్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒక్కటే మన్మధుడి వలె ఉంది. చూస్తున్నారు కదా దేశపెద్దు. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటేనా?
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కడల ములుపులనా?
మలుపులలో ఉంది. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
లక్ష ఐదు వేలు చెప్తానన్నా.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల వస్తుందన్నా, గ్యారెంటీ రెండు పక్కల.
గ్యారంటీనా? రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ప్యాపిలేనా.
ప్యాపిలి వాసెస్లు, నంద్యాల జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉంది కదా. రైట్, ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఏం చెప్పండి నా కడి రేటు?
రెండు పదిహేను.
Two lakh ten thousand price. మరి కడిపోయిన రేట్ వచ్చేసి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు.
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపేట గ్రామం.
రైట్, అరవై అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి.
అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది ఇరవై ఒకటి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఏడురా అన్ని ఉన్నాను బాగుండదు.
బాగుండదు అంటారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఈడ ఎంతమంది.
ఒకటి యాభై ఐదు చెప్పన్నా.
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలు విన్నా.
Right.
Double seven eight zero
Eight zero four six two four lakh three five.
three five.
Right.
కడమలుపు.
రెండు కూడా రేట్ ఏం చెప్పారు?
ఒకటి అరవై ఐదు చెప్పి.
One lakh sixty five thousand price మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
వరస రైట్ లెఫ్ట్.
అవునా, ఇట్లనే పోతాయంటారు.
కాదా, మార్చి కట్టుకోవాలన్నా, మార్చి కట్టుకోవాలి.
ఆహాహాహా, రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబిడి నుంచి వచ్చిన.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు లాస్ట్ ఎనభై ఒకటి. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఇవి.
కడపలో వేసాను.
రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? రేట్ కానీ ఏం చెప్పారు?
ఒకటి యాభై చెప్పాను.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక బెండకాయలు.
బణకల వాసిస్తులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా.
రాంజనా డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు.
డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు లాస్ట్ నలభై ఆరు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఒకటి ఇరవై ఐదు చెప్తానా?
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
అవునా?
భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నా.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్ములు నుంచి.
రైట్.
తొంభై ఆరు నలభై రెండు నలభై ఎనిమిది ఇరవై ఆరు సున్నా ఐదు.
తొంభై ఆరు నలభై రెండు నలభై ఎనిమిది ఇరవై ఆరు లాస్ట్ సున్నా ఐదు.
రెండు.
వా వా గెలను గురించి ఎక్కుతానా తోకదే?
ఇట్లే ఇట్లే తోక ఎత్తేది.
అవునా,
రెండు పక్కన ఆ పక్కన కట్టి అట్లా ఎత్తేది.
సేద్యానికైతే కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
ఒకటి నలభై ఐదు చెప్పినాము.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది బిన్నట్టు వచ్చాము.
రైట్.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబుల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమీడి అంటారు కదా, కొంచెం ముందు తోలునా.
తొమ్మిది బిన్నట్టు వచ్చాము.
ఏ నిజమే మరి, వాస్తవమే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఆ విధంగా అనిపిస్తుంది మనకు. సేద్యానికి మనకు అట్లనే ఎక్కుతుంది అంట తోక. ఈ విధంగా ఉంది. రైట్.
ఇస్మాయిలనా పోయినాయా?
ఉన్నాయన.
ఉన్నాయా? రేట్ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తారు. చూశారు కదా, నడక భరోసా కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అది మలుపులు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right.
భారీ సైజ్ అది.
అవునా? ఏ పనికన్నా మంచి మాట ఎవరు అంతే అంటారు, అంతే అంటారు. ఒకటే ఉందా ఇది? ఒకటే ఉందా? రేట్ ఏం చెప్పారు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు ఎయిటీ ఫైవ్ రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్న.
జొన్నగిరి వాసిస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తాను.
గ్యారంటీనా?
Double eight nine seven
Double eight nine seven nine two three one three nine.
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. మరి చిన్న అవుతారు వాళ్ళు.
Nine seven zero one two four seven three eight two.
Nine seven zero one two four seven three eight two. Right. సేద్యపు కాడ కనిపిస్తున్నాం మనకు ఆ విధంగా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ప్రస్తుతానికి ఎవరికైనా జత వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ అయితే ఏం పెద్దగా అయితే రద్దీ లేదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.